ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు. అందరికీ నమస్కారం. ఏంటండి గురుగారు మంత్రం చదివేశారు అంటే కుబేర మంత్రం. సో కుబేరుడి యొక్క మంత్రం చదవడానికి కారణం ఏంటి అంటే, మనం ఈ మధ్య షేర్ మార్కెట్ మీద కొంత మనం పరిశోధన చేస్తున్నాం. గత వారంలో చెప్పుకున్నాం. ఈ వారంలో కొన్ని షేర్ మార్కెట్ గురించి అంటే ఎప్పటి నుంచి మనకి పంతొమ్మిదో తేదీ నుంచి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఐదు రోజులు మాత్రమే, సోమ మంగళ బుధ గురు శుక్రవారాలు మాత్రమే. ఎటువంటి షేర్ మార్కెట్స్ బాగా ఉన్నాయి, ఏ రాశుల వారికి ఎక్కువగా అనుకూలంగా ఉంది ఒకటి గుర్తుపెట్టుకుని నేను పరిశోధన చేస్తున్నాను. ఆ పరిశోధన ద్వారా చేసేటువంటి ఫలితాలు మీకు చెప్తున్నాను. ఇప్పుడు నా స్క్రీన్ మీద కూడా నేను పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఐదు తేదీ ఉన్నటువంటి గ్రహ గమనం ఏంటి చూస్తున్నాను నేను. ఇప్పుడు ఉదాహరణకి మనం ఇరవైవ తేదీ రోజున మనం చూసినట్టయితే దాదాపుగా మనకి చంద్రుడు మిథునంలోను, అలాగే శుక్రుడు లగ్నంలో మకర లగ్నంలో, అలాగే కుజుడు కూడా మకరంలోనే, బుధుడు కూడా మకరంలోనే ఉన్నాడు. సో ఈ ధనాధిపతి అయినటువంటి రవి అంటే ఈ మకర లగ్నం ధనాధిపతి లాభాధిపతి, ధనాధిపతి వచ్చేసి శని, లాభాధిపతి కుజుడు, కుజుడు ఉచ్చస్థితి, శని లాభస్థితి స్వక్షేత్రం. ఇప్పుడు ఈ రకంగా అంటే నేను పరిశోధన చేయడానికి ఈ విధంగా చేస్తున్నాను చెప్పడం కోసం, అంటే జ్యోతిష్కులకు కొంత అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాను నేను, కొంతమంది బ్రాహ్మణులకు కూడా అర్థమవుతుంది. లాభాధిపతి, భాగ్యాధిపతి, అష్టమాధిపతి మరియు ధనాధిపతి, ఈ నాలుగు గ్రహాలు బాగున్నప్పుడు మాత్రమే మనకి ఆకస్మిక ధనప్రాప్తి కానీ, ఈ లాటరీలు జూదం వల్ల కానీ ధనం వచ్చే యోగం ఉంటుంది. సరే, ప్రస్తాంశంలో మనకి ఈ ఈ వారంలో మనకి ఎటువంటి షేర్స్ మనకి లాభాన్ని కలిగించబోతున్నాయి? Petroleum, crude oil, petroleum, crude oil, అలాగే ఈ ఎక్స్పోర్ట్ చేసినటువంటి దినుసులు, శనగలు, పల్లీలు, అంటే వీటి మీద ఏమన్నా షేర్స్ కనుక ఉంటే వాటి మీద బాగా ఉంటుంది. అలాగే లోహపు వస్తువులమైన అంటే లోహపు వస్తువులు కూడా మంచి లాభాన్ని కలిగించేటువంటి అవకాశం కనబడుతోంది. అలాగే ప్లాస్టిక్ మీద మంచి అనుకూలంగా ఉంటుంది. బ్యాంకింగ్ షేర్లు కూడా లాభాన్ని కలిగిస్తాయి. అలాగే గోల్డ్ ఈక్విటీ అనేది మీకు తప్పకుండా లాభాన్ని కలిగిస్తుంది. గోల్డ్ మీద కూడా మనం పెట్టుబడి పెట్టవచ్చు, లాభకరంగా ఉంటుంది. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అనేటువంటి వాటిలో కూడా లాభాన్ని పొందుకునే అవకాశాలు. అలాగే ప్రుడెన్షియల్స్ అనేటువంటి ఐసీసీ ఐసిఐసిఐ లాంటి వాటి కానివ్వండి, లేదా టాటా సంబంధించినటువంటి షేర్స్ అన్నీ కూడా హైక్ పొందేటువంటి, అంటే హైర్ అంటే డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు, వృద్ధి పొందుకునే అవకాశం కనపడుతోంది. అలాగే మనకి బుధ గురు శుక్రవారాల్లో మరొక షేర్ బయటకు వచ్చే అవకాశం ఉంది. అది ఫార్మా సంబంధమైనటువంటి షేర్స్. మీకు బుధ గురు శుక్రవారాల్లో ఫార్మాస్యూటికల్ షేర్స్ కూడా హైక్ అయ్యేటువంటి అవకాశం బలంగా కనపడుతోంది. కాబట్టి ఈ షేర్స్ల మీద పెట్టుబడి పెట్టండి. పరిశోధన చేసి చెప్తున్నాను, నేనేమీ ఉట్టిగా ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వడం లేదు. ఈ గ్రహ గమనాన్ని బట్టే మీకు నేను స్పష్టంగా చెప్తున్నాను. రెండవది, ఏ రాశుల వారికి ఇది బాగా కలిసి వచ్చే అవకాశం, ఈ వారంలో షేర్ మార్కెట్లో ఎవరికి బాగా ఉండబోతుంది అన్న పరిశీలన చేసినప్పుడు నేను దాదాపుగా వృశ్చిక రాశి వారికి, మేషరాశి వారికి ఇద్దరికి కూడా లాటరీల వల్ల, జూదం వల్ల, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో, క్రిప్టో కరెన్సీలో కూడా లాభాలు పొందుకునే అవకాశం ఉంది ఈ రాశుల వారికి. అలాగే కుంభరాశి వారికి, మకర రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది. అలాగే భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు లగ్నంలో ఉన్నాడు కాబట్టి కన్యా రాశి వారికి కూడా అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. అంటే వీరికి, ఈ రాశుల వారికి షేర్ మార్కెట్ తప్పకుండా వృద్ధి పొందుకునేటువంటి అవకాశం ఉంది. నేను చెప్పినటువంటి వాటిల్లో షేర్స్లలో పెట్టుబడి పెట్టండి, లాభాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నా నేను, నేను చెప్పినందుకే మీరు పెట్టడం లేదు. మీ యొక్క స్పృహని, అలాగే పెద్దవాళ్ళ సూచనలని, మీకున్నటువంటి అనుభవాన్ని తీసుకుంటూ, నేను చెప్పిన వాటి మీద నమ్మకాన్ని ఉంచుకుంటూ భగవత్ కృపాకటాక్షాలతో ఈ రాసుల వారు ఈ షేర్స్లలో పెట్టుబడి పెడితే మీకు లాభవంతమైన శుభస్థితి కనబడుతోంది. తప్పకుండా మీకు అనుకూలంగానే ఉంది, సందేహం లేదు. కానీ మీ యొక్క పూర్వజన్మ సుకృతం, మీ అదృష్టం కూడా కలిసి రావాలి కదా. కాబట్టి ఈ రాశుల వారి మీద అటువంటి అదృష్టం ఉందని నేను చెప్తున్నాను ఘంటాపదంగా. కాబట్టి మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి. అయితే ఇప్పుడు ఏం చేద్దాం? సరే, కిరణ్ శర్మ చెప్పాడు, పెట్టుబడి పెడదాం. నేనేమంటానంటే ఐదు పది షేర్లు మాత్రమే పెట్టండి. నేను చెప్పిన వాటిల్లో ఐదు ఐదు షేర్లు కొనండి. మా అంటే ఒక వెయ్యి రూపాయలు అవుతుంది, రెండు వేలు అవుతుంది, అంతకు మించి పెట్టకండి. ఒక మూడు వేలు పెట్టండి, పర్వాలేదు. ఎందుకంటే ఆ నష్టాన్ని మనం రికవర్ చేసుకునేటువంటి స్థాయి మనకు ఉంటుంది. కాబట్టి రెండు నుంచి మూడు వేల వరకు మాత్రమే పెట్టుబడి పెట్టండి. తక్కువ షేర్స్ కొనండి. దీర్ఘకాలిక పెట్టుబడి అంటే పది పదిహేను రోజుల వరకు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా దీర్ఘకాలికమైనటువంటి షేర్స్ వల్ల మీకు లాభం ఉంటుంది. అయితే ఒకటి ట్రేడింగ్ కూడా చేయొచ్చు, అంటే ఆ రోజువారీ ట్రేడింగ్ కూడా చేయవచ్చును. తక్కువ మొత్తం పెట్టుబడి పెడితే లాభం, దీర్ఘకాలికంగా పెడితే ఖచ్చితమైన లాభం వచ్చే అవకాశం ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్లలో కూడా మీరు ఈ ఆరోగ్య సంబంధమైన వాటి మీద మరియు ఈ పాల పదార్థాల మీద, పాడి పరిశ్రమ మీద మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెడితే మాత్రం తప్పకుండా మీరు లాభాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా తప్పకుండా ఈ పరిశోధన వల్ల మనందరం కూడా ఆర్థికంగా అభివృద్ధి పొందుకొని ఆరోగ్యవంతమైన లక్షణంతో, కుటుంబ సౌఖ్యంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ఇవి తప్పకుండా పరిశోధన నిమిత్తమే చేస్తున్న ప్రయత్నాలు. ఇది మీరు ఒకసారి చూసుకొని పెట్టుబడి పెట్టుకుంటారని ఆశిస్తూ, ఇటువంటి విశేషమైన అనేకమైనటువంటి విశేషాల గురించి, విషయాల గురించి మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా ఇంకా కొత్త కొత్త విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.